కేంద్ర ఎన్నికల సంఘం దేశవ్యాప్తంగా ఓటరు జాబితా స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్ చేపట్టబోతోంది. ఈ అంశంపై ఇవాళ సాయంత్రం కీలక సమావేశం నిర్వహించనుంది. రాబోయే అసెంబ్లీ, లోక్సభ ఎన్నికలకు సన్నాహకంగా ఈ చర్యలు తీసుకున్నట్లు ఈసీ అధికార వర్గాలు తెలిపాయి. ఇక ప్రెస్ మీట్లో కమిషన్ అధికారులు తొలిదశ ప్రక్రియ, సర్ నిర్వహించబోయే రాష్ట్రాల గురించి వివరాలను ప్రకటించనున్నారు. స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్ ముఖ్య ఉద్దేశం ఓటరు జాబితాను మెరుగుపరచడం, కొత్త ఓటర్లను చేర్చడమేనని ఈసీ వర్గాలు తెలిపాయి. ఇందులో పేర్ల ధృవీకరణ, ఉన్న ఓటర్ల ధృవీకరణ, అవసరమైన సవరణలు చేయనున్నారు. ఈ ప్రక్రియ పూర్తిగా పారదర్శకంగా, న్యాయంగా ఉంటుందని కమిషన్ పేర్కొంది. సర్ కింద ఓటర్ల జాబితాలోని తప్పులను సరిదిద్దటం, కొత్త ఓటర్లను చేర్చడం జరుగుతుందని ఈసీ తెలిపింది. అయితే పూర్తి వివరాలు ఇంకా విడుదల చేయనప్పటికీ మొదటి దశలో పది నుంచి పదిహేను రాష్ట్రాల్లో సర్ ఉంటుందని అంచనా. ప్రధానంగా రెండు వేల ఇరవై ఆరులో అసెంబ్లీ ఎన్నికలు జరగనున్న రాష్ట్రాల్లో ఈ కార్యక్రమం చేపట్టనున్నట్లు తెలుస్తోంది. ఈ రాష్ట్రాల్లో తమిళనాడు, పశ్చిమ బెంగాల్, కేరళ, అస్సోం, పుదుచ్చేరి ఉన్నాయి. సర్లో ఓటర్ల జాబితా సమగ్ర సమీక్ష, అవసరమైన ఏవైనా సవరణలు చేయనున్నారు. ఈ సర్ కార్యక్రమం ఓటర్ల జాబితా విశ్వసనీయతను పెంచుతుందని, ఎన్నికల ప్రక్రియలో పారదర్శకతను నిర్ధారిస్తుందని ఎన్నికల కమిషన్ పేర్కొంది. సర్ సమయంలో ఈసీ అధికారులు ప్రత్యేకంగా గ్రామీణ, మారుమూల ప్రాంతాలకు వెళ్లి ఓటర్ల రికార్డులను తనిఖీ చేస్తారు. బెంగాల్లో సర్కు ముందు ఎన్నికల కమిషన్ నియామకాలు చేపట్టని, బూత్ స్థాయి అధికారులను సహాయం చేయడానికి ఎన్నికల కమిషన్ వాలంటీర్లను నియమించవచ్చని ఓ సీనియర్ అధికారి తెలిపారు. ప్రతి బ్లాక్లోని ప్రభుత్వ ఉద్యోగుల నుంచి వాలంటీర్లను ఎంపిక చేస్తామని, త్వరలో పని ప్రారంభించవచ్చని ఆయన వివరించారు. అయితే ఇది ఇంకా ప్రణాళిక దశలోనే ఉందని, వాలంటీర్లను నామినేషన్ ఫారంలను పూరించడంలో బీఎల్ఓలకు సహాయం చేస్తారని, అత్యవసరమైతే ప్రత్యామ్నాయంగా నియమిస్తారన్నారు. ఈ వాలంటీర్లను ప్రధానంగా పన్నెండు వందల కంటే ఎక్కువ మంది ఓటర్లు ఉన్న పోలింగ్ స్టేషన్లో మోహరిస్తామని, రాష్ట్రంలో పోలింగ్ బూత్ల సంఖ్య ప్రస్తుత ఎనభై వేల నుంచి దాదాపు తొంభై నాలుగు వేల వరకు పెరగవచ్చని, అంటే దాదాపు పద్నాలుగు వేల వరకు పెరుగుతుందని అధికారి పేర్కొన్నారు.